హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి pendlam tomato curry అండి. దీనికోసం పెండ్లం తీసుకున్నాను నేను. ఈ పెండ్లం తొక్కంతా చెక్కేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఓ పక్కన పెట్టేసుకున్నాను. అయితే ఈ పెండ్లం తొక్క తీసినప్పుడు కూడా కాస్త చేతులకి ఏమైనా దురదగా అనిపిస్తుంది అనుకుంటే కాస్త చేతికి పసుపు కానీ ఆయిల్ రాసుకుని శుభ్రంగా పీల్ చేసుకోవాలి. ఓకే, ఇది కడిగే ప్రాసెస్ అయితే కాస్త డిఫరెంట్గా ఉంటుందండి. దీంట్లో ఉన్న జిగురు అంతా పోవాలంటే బియ్యం కడిగిన నీళ్ళల్లో కాస్త పసుపు వేసేసి ముక్కలన్నీ వేసేసి ఒక్కొక్క ముక్కని కాస్త గట్టిగా పిసికి కడిగితే దానికి ఉన్న జిగురు అంతా పోతుంది, అలాగే దురద కూడా పోతుంది. ఓకేనండి, ఈ విధంగా మొత్తం ఒక్కొక్క ముక్కని నేను బాగా కడిగేసాను. కడిగేసి ఒక ప్లేట్లో తీసుకుని ఆ వాటర్ వంపేసి మళ్ళీ మంచిగా వాటర్ తీసుకుని మళ్ళీ వాష్ చేసేసుకుంటున్నాను. అలాగా ఓ టూ టైమ్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని కూడా శుభ్రంగా ముక్కలన్నీ కడిగి ఓ పక్కన పెట్టేసుకున్నాను. మళ్ళీ ఆ వాటర్ అంతా వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకుని అందులో మళ్ళీ ఈ ముక్కలు వేసేసుకుని శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. అలా త్రీ టైమ్స్ కడుక్కుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు కర్రీకి ప్యానం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసేసాను. అందులో ముందుగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసి కాస్త చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను నేను. ఉల్లిపాయ ముక్కల్ని కాస్త వేయించుకున్న తర్వాత ఇందులోనే కూరకి సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను. సాల్ట్ ఒకటి పావు స్పూన్ వరకు వేసుకున్నానండి. ఓకే, ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. పెండ్లం కాస్త తొందరగా ఉడకదండి. మంచి పెండ్లం అయితే తొందరగానే ఉడికిపోద్ది. కాస్త వేరు దగ్గర ఉన్నదైతే కొంచెం లేటుగా ఉడుకుతుంది. అందు గురించని ఈ ఉల్లిపాయ ముక్కలతో పాటుగానే పెండ్లం కూడా వేసేసుకుని మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఓకే, ఉల్లిపాయలు కొంచెం వేగాలి ఇంకాని, పెండ్లం కూడా కాస్త మగ్గితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి మరి కాసేపు వేయించేసుకున్నాను. ఓకేనండి, ఉల్లిపాయలు అయితే బాగానే వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి కూరకి సరిపడ కారం వేసేసుకోవాలి. ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలా కానీ ఏది వేయమండి. ఇలాగే కూర వండుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనండి, కారం కూడా వేసేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించేసుకున్న తర్వాత ఇందులో టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను నేను. కొంచెం మందికి డౌట్ ఏంటంటే టమాటా అది వేస్తే పెండ్లం ఉడకదేమో అనుకుంటారు, కానీ చక్కగా ఉడికిపోతుందండి. నేనైతే ప్యానంలోనే వండుతున్నాను, కుక్కర్లో మాత్రం వండట్లేదు. ఓకే, మూత పెట్టేసి మగ్గించేసుకోవాలి.
టమాటాలు బాగానే మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుంటున్నాను నేను. కుక్కర్లో అయితే నిమిషంలో అయిపోతుందండి. ఇలాగైతే కాస్త టైం టేకన్ అయినా టేస్ట్ అయితే మాత్రం ఇలా వండుకున్నది చాలా బాగుంటుంది. ముక్కలు మురిగే వరకు వాటర్ వేసేసుకుని మూత పెట్టి ఉడికించేసుకోవాలి. గ్రేవీగా కావాలి అనుకుంటే ఈ కన్సిస్టెన్సీ ఉండగానే కట్టేసుకోవాలి. ఇంకా కాస్త డ్రై కావాలంటే ఇంకాసేపు వేయించుకోవచ్చు. నాకు గ్రేవీ కన్సిస్టెన్సీలో కావాలని నేను ఇందులోనే ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. కలిపేసి కట్టేసుకున్నానండి. ఇంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే పెండ్లం టమాటా కర్రీ రెసిపీ. మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you for watching.